V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
వివాహేతర సంబంధాలు ఎన్నో కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తున్నాయి. కొందరు ఆత్మహత్యలు చేసుకుంటే మరికొందరు హత్యలు చేసేందుకు కూడా వెనకాడటం లేదు. అనకాపల్లి జిల్లా మునగపాక మండలం మేజర్ పంచాయతీలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. భార్యాభర్త సరిత రాజ్కుమార్లు భార్యాభర్తలు. వీళ్ళు మునగపాక మండల పరిధిలో ఉంటున్నారు. అయితే భర్త రాజ్కుమార్ అచ్యుతాపురంలోని ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. భర్త రాజ్కుమార్ డ్యూటీకి వెళ్లిపోగానే సరిత మరొక ప్రియుడితో వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తోంది. ఆయన వచ్చిపోతూ ఉండటాన్ని గమనించినటువంటి పక్కింటి మహిళ ఎక్కడైతే తన భర్తకు చెప్పేస్తోంది అనే భయం సరితలో రేగింది. అంతే, ప్రియుడితో కలిసి పక్కింట్లో ఉంటున్నటువంటి మహిళను చంపే ప్రయత్నానికి తెగబడ్డారు. పథకం ప్రకారమే ఈ సరిత అలాగే తను వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి అంటే ప్రియుడిగా చెప్పబడుతున్న శాంతి రాజ్ ఇద్దరూ కలిసి ఒక ప్లాన్ చేసుకుని రాత్రి 10 గంటల సమయంలో పక్కింటి మహిళను బంధించి ఆమె నోట్లో మొత్తం గుడ్డలు కుక్కి ఆమెను రెండు చేతులు కాళ్ళు కట్టేసి ఆమెను తలపైన రాడ్డుతో కూడా దాడి చేసిన సందర్భంలోనే ఈ సరిత వాళ్ళ భర్త రాజ్ కుమార్ డ్యూటీ నుంచి వచ్చినప్పటికీ పక్కింట్లో ఒక మహిళ అరుస్తున్న శబ్దాలు వినబడ్డాయి. దీంతో ఇమీడియట్ గా అలర్ట్ అయినటువంటి రాజ్ కుమార్ ఆ పక్కింటికి వెళ్లి చూసేటప్పటికీ తన భార్య సరితతో పాటు మరొక వ్యక్తి శాంతిరాజ్ ఇద్దరూ కలిపి పక్కింట్లో ఉంటున్నటువంటి దీపిక అనే మహిళపై ఘోరంగా దాడి చేస్తున్నటువంటి ఘటన చూసి ఇమీడియట్ గా స్థానిక పోలీసులకు ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రస్తుతానికైతే దీపిక ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఈ మొత్తం వ్యవహారంలో పక్కింటి మహిళ దీపికపై దాడి చేసినటువంటి ప్రియురాలు సరితని, ప్రియుడు శాంతిరాజు ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోనికి తీసుకుని రిమాండ్కు తరలించారు. నిజానికి ఇలాంటి ఘటనలు స్థానికులను విస్తుపోయేలా చేస్తున్నాయి. ఎందుకంటే వివాహేతర సంబంధాలు ఎంతో మంది సంతోషంగా ముందుకు వెళ్తున్నటువంటి కుటుంబాలను ఛిద్రం చేస్తున్నాయి, విచ్ఛిన్నం చేస్తున్నాయి. ఇలాంటి వివాహేతర సంబంధాల వల్ల భర్తలు భార్యల్ని పిల్లల్ని కూడా దూరం చేసుకునే పరిస్థితులు చూస్తున్నాం. అలాగే భార్యలు భర్తల్ని పిల్లల్ని దూరం పెట్టి కుటుంబాలను కూడా దూరం పెట్టి సొంత నిర్ణయాలకు వెళ్తూ ఇలా రోడ్డు పాలవుతున్నటువంటి సంఘటనలు కూడా చాలానే చూస్తున్నాం. కొన్ని సందర్భాల్లో అయితే ఇట్లా వివాహేతర సంబంధాలు కొనసాగిస్తున్నటువంటి భర్తలకు బుద్ధి చెప్పాలనే ఆలోచనతో లైవ్ లోని కుటుంబ సభ్యులు కూడా పోలీసుల సహకారంతో కూడా కొంతమంది భార్యలు తెగించి వాళ్ళు ఎక్కడైతే ప్రైవసీగా ఉంటున్నటువంటి గదులకు వెళ్లి వాళ్ళ గుట్టు రట్టు చేసే ప్రయత్నం, వాళ్ళని వీధికి ఈడ్చే ప్రయత్నం కూడా చేస్తున్న సంఘటనలు కూడా మనం చాలానే చూస్తున్నాం. ఇప్పటికే హైదరాబాద్ లో ఒక కమిషనర్ వ్యవహారం బయటపడితే గతంలో విశాఖలో నక్షత్ర అనే ఒక మహిళ తన భర్తను ఏదైతే సినిమా ఫీల్డ్ అంటూ తిరుగుతూ తనేదో ఒక ఆఫీస్ రన్ చేస్తున్నాను అని చెప్తూ ఒక మహిళతో తను ఉండటాన్ని భరించలేనటువంటి ఆమె నక్షత్ర తనను కొట్టడం పోలీసుల ముందు తనని ఒక దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా మనం చూసాం. సో ఇక్కడ కూడా అనకాపల్లి మునగపాకలో జరిగినటువంటి ఈ దారుణమైన ఘటన ప్రస్తుతం అయితే ఆ పక్కింటి మహిళ ఎవరైతే ఈ ప్రియుడు ప్రియురాలు చేతిలో తీవ్రంగా గాయపడినటువంటి మహిళ ట్రీట్మెంట్ లో ఉంది. ఆ పోలీసులు వీళ్ళిద్దరిని కూడా రిమాండ్ కు తరలించారు. ఇక్కడ ఒక్కసారి ఆ భర్త పరిస్థితి ఆలోచిస్తే తన భార్య ఇంకొకరితో వివాహేతర సంబంధాన్ని కొనసాగిస్తోంది అనేది భరించలేని విషయం అయితే, ఈ విషయం ఎవరికి తెలిసిపోతుందనో లేకపోతే తనకే తెలిసిపోతుందో అనే ఆలోచనతో పక్కింటి ఒక మహిళ అని కూడా చూడకుండా, తను కూడా ఒక మహిళ అని ఆలోచన కూడా లేకుండా ఇలా స్కెచ్ వేసి ఆమెపై ఇంత దాడికి పాల్పడటం అనేది కూడా అతను జీర్ణించుకోలేని పరిస్థితి. ఇమీడియట్ గా ఈ హత్యా ప్రయత్నంలో తన భార్యే ఉంది అని కూడా అంటే కనీసం ఆలోచించకుండా కూడా ఆయన ఆ బాధిత మహిళ తరపున వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయటం, వాళ్ళిద్దరూ రిమాండ్ కు పంపించటం, ఈ వ్యవహారంలో మొత్తం ఇక్కడ చూస్తే గనక చాలా బాధాకరమైన ఘటన. ఇలాంటి ఘటనలు నివాస గృహాల మధ్య జరుగుతూ ఉండటం, స్థానికులు కూడా ఈ ఘటనతో ఒక్కసారిగా షాక్ గురైనటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ శేఖర్ తో లక్ష్మి, iDream Vizag.